వరాహ అవతారం. సృష్టి ఆరంభంలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు జన్మించారు. ఇద్దరూ చాలా పరాక్రమవంతులు, అహంకారులు. వారి శక్తి రోజురోజుకు పెరుగుతూ మూడు లోకాలు వాళ్ళకి భయపడుతున్నాయి. వీరిలో హిరణ్యాక్షుడు తన బలాన్ని ప్రదర్శించడానికి భూదేవిని అపహరించాడు. అతను భూమిని సముద్ర గర్భంలోకి తీసుకువెళ్లి దాచిపెట్టాడు. దీంతో జీవరాశులు, మనుషులు, దేవతలు అందరూ ఆందోళనకు గురయ్యారు. అప్పుడు భూమాత కరుణతో ఇలా వేడుకుంది, ఓ నారాయణ, నన్ను రక్షించు అని. భూమాత ఆర్తనాదం విన్న శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైన రూపాన్ని ధరించాడు. అదే వరాహ అవతారం. అంటే ఒక దివ్యమైన అడవి పంది రూపం. ఆయన గర్జనకు మూడు లోకాలు దద్దరిల్లాయి. వరాహ రూపంలో భగవంతుడు సముద్ర గర్భంలో ప్రవేశించాడు. అక్కడ హిరణ్యాక్షుడు తన బలం మీద గర్వంతో నిలబడున్నాడు. అతను భగవంతుణ్ణి చూసి, అరే, ఈ తుచ్చమైన జంతువు నా ముందుకొచ్చిందా? ఈ రోజు దీన్ని కూడా నాశనం చేస్తాను అని అపహాస్యం చేస్తాడు. ఆ తర్వాత ఒక భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. సముద్ర గర్భంలో వారిద్దరి మధ్య జరిగిన పోరాటం ఎంత తీవ్రంగా ఉందంటే దేవతలు కూడా భయంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారు. ఈ మహాసంగ్రామంలో చివరకు వరాహ భగవానుడు తన పదునైన కోరలతో హిరణ్యాక్షుణ్ణి పైకి ఎత్తి గిరగిరా తిప్పి ఓడించాడు. ఆ తర్వాత భగవంతుడు తన విశాలమైన కోరలపై భూమాతను పైకి ఎత్తి ఆమెను నీటి నుంచి బయటకు తీసుకొచ్చి విశ్వ యథాస్థానంలో నిలిపాడు. కానీ ఈ కథ ఇక్కడితో ముగియలేదు. హిరణ్యాక్షుడి సోదరుడైన హిరణ్యకశిపుడు ఈ సంఘటనతో కోపోద్రిక్తుడయ్యాడు. తన సోదరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఈ ప్రతీకార భావనే అతనికి దాదాపుగా అజేయమైన వరాన్ని సంపాదించి పెట్టింది. ఈ కథే మనల్ని తర్వాతి అద్భుతమైన ఘట్టానికి, నరసింహావతారానికి తీసుకువెళుతుంది.